Politent media ప్రేక్షకులకు sankranthi శుభాకాంక్షలు. 3 రోజుల ముచ్చటైన పండుగ sankranthi. రైతులు పండించిన ధాన్యం ఇంటికి వచ్చిన వేళ వారి మదిలో ఆనందం తాండవిస్తుంది. ఈ చలికాలంలో వసంతాలు పూసే సమయం. ఆడపడుచులు ఇంటి ముందు కళ్ళాపి చల్లి రంగురంగుల ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటి మీద నవధాన్యాలు, రేగుపళ్ళు, పిండి కొమ్మలు, గరికపోసలతో అలంకరించి ఇంటి గడపల ముందు పెట్టడం మన గ్రామాల్లో చూస్తూనే ఉంటాం. ఇలాంటి వేడుకలు ఈ తరం పిల్లలకు తెలియదంటే అతిశయోక్తి కాదు. అందుకే పల్లెల్లో జరుపుకునే sankranthi సంబరాలను నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో hyderabadలోని హైటెక్ సిటీకి సమీపంలో ఉన్న శిల్పారామంలో కనిపించే ఈ వేడుకలు మనకు కనువిందు చేస్తాయి. ఆ విశేషాలు ఇప్పుడు మనం చూసేద్దాం. sankranthi అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది సోదమ్మ చెప్పే సోది గురించి. శిల్పారామంలో మనకు కనిపించే సోదమ్మ ఏం చెబుతుందో వినొద్దామా?
సోది చెప్తారమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను తల్లి, లేనిది లేనట్టు చెప్తాను తల్లి. కంచి కామాసమ్మ పలుకు, మధుర మీనాసమ్మ పలుకు, పలుకమ్మా పలుకు, ఎలకలోలమమ్మ తల్లి. తల్లి మీ ప్రతి సంవత్సరం కూడా sankranthi పండక్కి మా సోదమ్మలు వస్తాం తల్లి. వచ్చి పల్లెటూరు విధానాలన్నీ కూడా చెప్తుంటాం తల్లి. ఇప్పుడంటే టీవీలు సెల్ ఫోన్లు అన్నీ వచ్చేసినాయి, కానీ ఇదివరకు ప్రతిది కూడా మా సోదమ్మల ద్వారాగా మీకు చెప్పేది. జరగపోయేది చెప్తాము, జరిగింది చెప్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము తల్లి, లేనిది లేనట్టు చెప్తాము. కంచి కామాసమ్మ పలుకు, మధుర మీనాసమ్మ పలుకు, పలుకమ్మ పలుకు. ప్రతి సంవత్సరం కూడా మా సోదమ్మలు ఎందుకు వస్తామంటే ఆడవాళ్ళందరూ కూడా చక్కగా బాగుండాలని, ఈ అన్ని పనులు కూడా అభివృద్ధులు జరగాలని, పల్లెటూరు సిటీ పద్ధతి అంతా కూడా మన సిటీ వాళ్ళకి చెప్పాలని, సిటీలో ఉన్న ఇప్పుడు మారుతున్న యూత్కి కూడా ఇదివరకు మన పల్లెటూరు ఎలా ఉండేది, సోదమ్మలు అంటే ఏంటి, హరిదాసులు అంటే ఏంటి, కొమ్మదేవరు అంటే ఏంటి, అవన్నీ కూడా ప్రతి చిన్నపిల్లలు కూడా చెప్పటం వల్ల మన రాలని భవిష్యత్తు కూడా ఇలాంటి వేషాలని, ఇలాంటి పల్లెటూర్లని ఇంకా ఉన్నాయని అందరికి కూడా తెలియచేయటం జరుగుతుంది. సోది చెప్తావమ్మ సోది.
సోదమ్మతో పాటు అక్కడికి విచ్చేసిన పర్యాటకులు తమ సంతోషాన్ని కూడా ఎలా వ్యక్తపరుస్తున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
sankranthi పండుగ మన తెలుగు వారికి అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటి. sankranthi పండుగ 3 రోజులుగా జరుపుకోవడం జరుగుతుంది. భోగి, sankranthi, కనుమ. ఈ పండుగ ఇక్కడ శిల్పారామంలో ఈ యొక్క పట్టణాల్లో చాలా అంతరించిపోతుంది. ఇది చాలా మన తెలుగువారికి చాలా దయమైన పరిస్థితులు. ఎందుకు అంటే కొంతమందికి మన sankranthi పండుగ, మన యొక్క కల్చర్ ఎవరికి అంత తెలియలేదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే భవిష్యత్తు తరాలకు ఈ యొక్క పండుగ యొక్క విశిష్టత మరియు ఈ పండుగ యొక్క ముఖ్యమైన విధి విధానాలు ఏ విధంగా అనేటువంటిది తెలియజేయాలని మీ యొక్క అమూల్యమైనటువంటి కోఆపరేషన్ కూడా అవసరము. చాలా శిల్పకళా వేదిక వాళ్ళు మన కల్చర్ను ఏ విధంగా చూపిస్తున్నారు, పట్టణాలు ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడే నేను చూశాను గంగిరెద్దుల ఆట, అదేవిధంగా హరిదాసు కీర్తనలు, సోది చెప్పేది, ఇవన్నీ మన పల్లెల్లో మాత్రమే చూస్తాము. అదే పల్లెల్లో ఉన్న ఫీలింగ్ ఇక్కడ కలుగుతుంది శిల్పకళా వేదికలో.
ఇక్కడికి రాగానే మాకు చాలా ఎక్సైట్మెంటింగ్ గా ఉండింది. ఇక్కడ మాకు కొత్త కదా, ఇంకా పిల్లలకి ఈ జనరేషన్ పిల్లలకి ఏం తెలియదు కదా, అంటే సోదమ్మ కానీ హరిదాసులు కానీ ఇవేం తెలియదు కదా. ఇవన్నీ చూడడానికి పిల్లలు కూడా చాలా ఎక్సైట్మెంట్ గా ఫీల్ అయ్యారు. ఇంకా ఇక్కడ బోట్ షికారు ఉంది, బోట్ షికారు ఎక్కాము. ఇక్కడ ఈ బొమ్మలు ఇవన్నీ చూడడం కూడా పిల్లలకి చాలా కొత్తగా ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి సోదమ్మ వీళ్ళతో ఫోటోలు కూడా దిగారు. అంటే ఏంటమ్మా అని అంటే వాళ్ళే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎద్దుల బండ్లు కానీ ఇంకా ఇక్కడ బొమ్మలు కానీ ఇంత చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉండింది.
sankranthi అనగానే గుర్తొచ్చే హరిదాసు వేషధారణ విచిత్రంగా ఉంటుంది. కాషాయ బట్టలు ధరించి కాళ్లకు గజ్జెలు, నుదుట నామాలు, మెడలో పూలదండలు, రుద్రాక్ష మాలలు, తలపై అక్షయ పాత్రను ధరించి ఇల్లిల్లు తిరుగుతారు. మరి శిల్పారామంలో కనిపించే హరిదాసు ఏమంటున్నాడో ఆయన మాటల్లోనే విందాం.
హరిదాసులు రూపంలో మరి ప్రతి సంవత్సరం కూడా సాక్షాత్ ఈ యొక్క హరిదాసులు అంటే మరి ఒక వైకుంఠంలో శ్రీమహావిష్ణువే ఈ యొక్క హరిదాసు రూపంలో వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ ధనుర్మాస సంవత్సరం అంతా కూడా రామ కృష్ణ మాధవ మధుసూదన గోవింద గోపాలగా అంటూ మరి యొక్క ప్రతి ఒక్క ఇల్లు కూడా హరినామ స్మరణం చేస్తున్నారు. మానవ మధుసూదన మురారి సారయధళ నేత్ర సామగామలోల సాధుజన పోషణ కృష్ణ యాదవ కుల తిలక నంద గోపాల రామ హరే శ్రీకృష్ణ హరే రామ హరే శ్రీకృష్ణ హరే శ్రీ ఇంద్రారమణ గోవింద గోవింద. మరి ఒక గోవిందనామ స్మరణం చాలా కూడా ధన్యోపాయం. ఎందుకంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంలో మరి యొక్క 4 యుగాల్లో కూడా రామకృష్ణ మాధవ మధుసూదన గోవింద గోపాలకంటూ వీరంతా కూడా వివేకంగా మోక్ష పొంది ఉన్నారు. ఈ హరిదాసులంటే మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఒక ధనుర్మాస సంవత్సరంలో ఒక నెలంతా కూడా తిరుగుతూ ప్రతి ఇల్లు కూడా తిరుగుతూ ఆయుర ఆరోగ్య భోగ భాగ్యాలు బాగుండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ యొక్క భవనామ స్మరణం మరి చేస్తూ ప్రతి దగ్గర కూడా ప్రతి ఇల్లు కూడా వెళ్తున్నానంటే హరినామ స్మరణం. నారాయణ హరి నమో నమో, నారాయణ హరి నమో నమో, నారద తుంబుర నమో నమో, నారద తుంభుర నమో నమో నారాయణ హరి నమో నమో అంటూ నారాయణ నారాయణ అంటూ ప్రతి దగ్గర కూడా ఈ యొక్క మరి నారాయణ స్మరణం చేస్తూ ధన్యోపాయం చేస్తున్నటువంటి హరిదాసులు ప్రతి దగ్గర మరి ప్రతి గ్రామంలో కూడా తిరుగుతూ ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఈ యొక్క భవనామ స్మరణం చేస్తున్నటువంటి హరిదాసులు మరి సాక్షాత్తు వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువే ఈ యొక్క హరిదాసు రూపంలో వచ్చి ప్రతి ఒక్క ఇల్లు ఇల్లు కూడా మరి రామకృష్ణ అటువంటి మరి వేషధారణ మరి యొక్క వైకుంఠ వాసుడే అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఈ యొక్క హరిదాసుల రూపంలో వచ్చినటువంటి మరి యొక్క సందర్భంగా ధనుర్మాస సంవత్సరం ప్రతి దగ్గర కూడా ఈ యొక్క అందరూ కూడా ఆర్య భాగ్యం ఉండాలి, మరి సుఖశాంతులతో ఉండాలని మరి కోరుకుంటున్నాం. రామ హరే గోవింద గోవిందాయని కొలువవో మనసా భావములోన భాషమునందునా.
ఇప్పుడు శిల్పారామంకు వచ్చిన పర్యాటకులు తమ సంతోషాన్ని కూడా ఎలా వ్యక్తపరుస్తున్నారో వారి మాటల్లోనే విందాం.
మేము చిన్నప్పుడు ఈ విధానాన్ని అంతా బాగా ఎంజాయ్ చేసాం. కానీ నాకు నలుగురు మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ న్యాచురాలిటీ తెలియదు. వాళ్ళందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చాము. పిల్లలు ఇంట్లో అయితే టీవీకి అతుక్కొని పోయి ఉంటారు, సెల్లులకి అతుక్కొని పోయి ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మమ్మల్ని కానీ టీవీ కానీ సెల్ కానీ ఏమీ పట్టించుకోకుండా ఈ పరిసరాల్లో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ న్యాచురాలిటీకి చాలా దగ్గరగా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు గంగిరెద్దులు అంటే ఏంటో తెలిసింది, హరిదాసులు అంటే ఏంటో తెలిసింది, sankranthi సంబరాలు ఇలా చేస్తారా అని చెప్పి చాలా సంతోషంగా ఆశ్చర్యంగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నారు, మమ్మల్ని పట్టించుకోకుండా. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వాతావరణం పిల్లలు పెరిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాంటి వాతావరణాన్ని కల్పించినటువంటి ఈ shilparamam వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ప్రేక్షకులందరికీ sankranthi శుభాకాంక్షలు.
ఈ shilparamam వచ్చినందుకు మాకు చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. మా చిన్నతనంలో ఉన్నటువంటి పల్లెటూర్లలో ఉన్నటువంటి ఈ పల్లెటూరు వాతావరణము, ఈ ప్రకృతికి సంబంధించినటువంటి ఇది అంతా కూడాను చాలా బాగా ఉంది.
జానపద కళల్లో పిట్టల దొర కళ చాలా గమ్మత్తుగా ఉంటుంది. మనందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తూ అతడు చెప్పే పంచ్ డైలాగులు పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తాయి. మరి ఈ పిట్టల దొర ఏమంటున్నాడో వినొద్దామా?
Good morning sir. మన యొక్క శిల్పారామంలో ఈ యొక్క sankranthi సంబరాలు జరుగుతున్నాయని తెలుసుకొని లండన్ నుంచి నా పనులన్నీ మానుకొని విమానంలో వచ్చేసాను. స్టేజ్ వెనకాల పెట్టాను విమానం. ఈ యొక్క sankranthi సంబరాలు నా పేరు పెట్రోల్ ద్వారా వేషం సార్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా అందరూ కూడా బాగుంటారని కోరుతూ వస్తాను sir. Good morning sir, meeting ఉంది.
పిట్టల దొరలు ఇప్పుడు మనకు చాలా అరుదుగా కనిపిస్తారు. చిన్నప్పుడు వాళ్ళని చూసి మనం చాలా ఆనందించేవాళ్ళం. ఇలాంటి కళల్ని మనం రక్షించుకోవాలి.
shilparamam ఏదైతే ఉందో తెలుగు ప్రజల యొక్క సంస్కృతిని చూపించే విధంగా, అంటే పల్లెటూర్లలో కనిపించేటటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఇక్కడ శిల్పారామంలో చూపించడం జరిగింది. మనకు sankranthi పండగకు కనిపించేటటువంటి భోగి రోజు కానీ, కనుమ రోజు కానీ, sankranthi రోజు పల్లెటూర్లలో కనిపించే వాతావరణం ఏదైతే ఉందో, రంగులు, ముగ్గులు కానివ్వండి, తర్వాత మన హరిదాసులు, గంగిరెద్దులు, తర్వాత సోదమ్మలు ఇంటికొచ్చి మనకు సోది చెప్తామని చెప్పేసి చెప్పడం, అట్లాంటి కొన్ని కార్యక్రమాలను shilparamam వాళ్ళు నిర్వహించడం జరిగింది.
ఇలాంటి లైఫ్ స్టైల్ ఏంటి అన్నది మా జనరేషన్లో చూసిన వాళ్ళమే చాలా తక్కువ. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కిడ్స్ జనరేషన్కి ఇవంతా ఇలా ఉంటుంది అని ఒక విజువల్గా చూపించడం అనేది shilparamam నుంచి ఒక గ్రేట్ ఎఫర్ట్ అని చెప్పొచ్చు. అండ్ పిల్లలు ఇవి చూసిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ గ్రేట్ thanks. అందరికీ sankranthi శుభాకాంక్షలు.
చాలా బాగుంది. విలేజ్ లో ఎలా ఉంటుందో అలా ఉంది. మా విలేజ్ లో ఉన్నట్టు గంగిరెద్దులు ఇంకా బుడబుడకలు అవన్నీ చాలా బాగున్నాయి. మా విలేజ్ లో చూసినట్టున్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ శిల్పారామంలో.
బుడబుక్కల వారు గ్రామంలో తెల్లవారుజాము నుంచే ప్రతి ఇంటి ముందు అమ్మ పలుకు జగదంబ పలుకు, కంచిలోని కామాక్షి పలుకు అని పాడుతూ ఢమరుకం వాయించుకుంటూ నీ కుటుంబం సల్లగుండా ఒక పాతగుడ్డ పారేయమ్మ అని అడుగుతూ వెళ్లే సంస్కృతి మనకు గ్రామంలో ఒకప్పుడు కనిపించేది. మరి శిల్పారామంలో ఉన్న బుడబుక్కల వారు ఏమంటున్నారో మీరే వినండి.
అంబరావే జగదంబరావే కంబగంటివే కాళీరావే వైరే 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 రాజా రాజానంద మహాతాండ తేజ రాజానంద సూత్రధామ అవుదు రాజా అవుదురు. ఈ బుడుబుక్కల వారు అనగా 10-12 జాతుల వారు ఉన్నారు.
అది ఆహా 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 అవును.
ఆరే బుడుబుక్కలు, బొంద్రి బుడుబుక్కలు, చెంచు బుడుబుక్కలు, రామాజోగుల వారు. ఏంటి వీరు నిసి రాత్రి లవగంగానే పలుగుణ చేసి స్నాన సంధ్యాలు చేసి మరి వారు తిన్నా తిండి, వారి పడ్డా కళ, జరగబోయే భూత భవిష్యత్తు వర్తమానం ఎవరు చెప్తారే వారే సాయిల రామజోగుల వారు.
ఆహా ఆహా ఓహో కళ, ఓహో.
ఇక్కడ నేను ఇవన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇప్పటిదాకా ఇవేమీ చూడలేదు. ముందు ఏమో అమ్మమ్మ వాళ్ళందరూ చెప్పారు, కానీ ఇట్లుంటుందని అనుకోలేదు నేను. ఇక్కడ ఫస్ట్ టైం చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. విగ్రహ బొమ్మలు ఇంకా అప్పట్లో ఎలా ఉండేవి, అవే కాకుండా హరిదాసులు, ఇంకా పప్పెట్ షోస్, గంగిరెద్దులాట మొత్తం చూశాను. చాలా ఆనందంగా ఉండింది. అందరికీ sankranthi శుభాకాంక్షలు.
Hello, I'm Manya from AOS. I came here for my grandparents, and this is a really amazing place. I really love it. You should really come here. Thank you.
ఇక్కడ sankranthi చాలా బాగా చేస్తున్నారు. శిల్పారామంకు మేము ఎల్బీ నగర్ నుంచి మధ్యాహ్నం ఇక్కడికి బయలుదేరి వచ్చినాము. మరి ఇక్కడ షాపింగ్ చేసుకోవడం జరిగింది. మా డాక్టర్ ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది, మనవరాన్లు ఇద్దరు. మరి గంగిరెద్దులు చాలా మరి బ్రహ్మాండంగా ఆడుతున్నాయి ఇక్కడ. మరి వాటిని చూసి మరి ఇక్కడ మేము కానీ మా మనవరాళ్ళు కానీ ఇక్కడ వచ్చినటువంటి జనం కానీ అందరూ చాలా మరి హ్యాపీగా ఫీల్ కావడం జరుగుతూ ఉంది.
sankranthi అనగానే మనకు గుర్తొచ్చే మరో వేడుక గంగిరెద్దుల విన్యాసాలు. మరి గంగిరెద్దుల విన్యాసాల్ని మనం ఒకసారి చూద్దాం.
డబ్బులు ఇచ్చి కష్టమైన జీవనార్థం
ధర్మశాయి నాలుగు సంక్రాంతి పండుగలలో సంప్రాంగా ధర్మచే ధర్మచే
వాళ్ళ చూసి, వాళ్ళ డ్యూటీలు చూసి, వాళ్ళ ఉద్యోగాలు చూసి ఏడుస్తున్న
గిరిపై
పూజ చేసి గుడికాయకు ఎట్లా మొక్కుతుంది మాట మొక్కి వందనాలు చేయమని మేడంకి దీవించుకొని ఆశ్రయించుకొని అడుక్కోయి మేడం.
Happy Sankranti to all. Sankranti శుభాకాంక్షలు.
అందరికీ sankranthi శుభాకాంక్షలు.
అందరికీ sankranthi శుభాకాంక్షలు.
పొలిటెంట్ మీడియా ప్రేక్షకులకు sankranthi శుభాకాంక్షలు.
3 రోజుల పాటు ముచ్చటగా ఇంటిల్లిపాది ఎంతో ఘనంగా జరుపుకునే sankranthi పర్వదినం రోజున మనల్ని నోరూరించే గారెలు, బూరెలు, లడ్డూలు, తీయని పరమాన్నం లాంటి వంటకాలు జిహ్వ చాపల్యాన్ని తీరుస్తాయి. ఇవే కాకుండా ఆంధ్రాలో కోడిపందాలు ఆడతారు. ఇలాంటి మహత్తరమైన పర్వదినాన్ని మనమంతా చిన్న పెద్ద తేడా లేకుండా ఘనంగా జరుపుకుందాం. అంతరించిపోతున్న మన ప్రాచీన సంస్కృతిని రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. మరోసారి పొలిటెంట్ మీడియా ప్రేక్షకులకు sankranthi శుభాకాంక్షలు.